భారతదేశ సైనికులకు మనోధైర్యం నింపేందుకు ఈ నెల పదిహేడవ తేదీన గుంటూరులో తిరంగా ర్యాలీ జరగనుంది. ఈ కార్యక్రమానికి సంబంధించిన వివరాలను భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు చెరుకూరి తిరుపతిరావు, టీడీపీ నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్, జనసేన జిల్లా అధ్యక్షులు గాదే వెంకటేశ్వరరావు మీడియాకు వెల్లడించారు. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ తిరంగా ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయాలన్నారు. పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడుల్ని నిరసిస్తూ ప్రపంచ దేశాలన్నీ భారత్ కి అండగా నిలిచాయని చెప్పారు. పాకిస్తాన్ ఎలాంటి కుట్రలు చేసినప్పటికీ భారత సైన్యం ధీటుగా సమాధానం చెప్పడం జరుగుతుందని వారు స్పష్టం చేశారు.
నమస్కారం. గత ఇరవై మూడు రోజులుగా దేశంలో ఏం జరుగుతుందో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఏదైతే గత నెల ఇరవై రెండో తారీఖు పహల్గాంలో పర్యాటకుల మీద ఈ యొక్క పాకిస్తాన్ తీవ్రవాదులు కులం అడిగి మతం అడిగి ఏ విధంగా దాడి చేశారో దానికి ప్రతీకారంగా మన భారత సైనికులు పా పాకిస్తాన్ యొక్క కుయుక్తులను తిప్పికొడుతూ పాకిస్తాన్ లాహోరు లేకెళ్ళి వాళ్ళ యొక్క తీవ్రవాద శిబిరాలను ధ్వంసం చేయటం, దాని దృష్ట్యా పాకిస్తాన్ మళ్ళా కాళ్ళ బేరానికి వచ్చింది, ఇది అమెరికా ద్వారా. అలాగే అమెరికా ఏదో మేము మధ్యవర్తం చేస్తున్నాం, మీరు ఎవరు కూడా ఇద్దరు సమన్వయం పాటించండి అని చెప్పి చెప్పడం, దానికి మోడీ గారు ఒకటే చెప్పారు, మాకు ఎవరి మధ్యవర్తి అవసరం లేదు, మా యొక్క భారతదేశ సార్వభౌమాధికారాన్ని మేమే కాపాడుకుంటాం, అలాగే పాకిస్తాన్ చేస్తున్నటువంటి కుయుక్తుల్ని మా యొక్క సైనికులు ఏ విధంగా తిప్పికొట్టారో వాళ్ళకి సంఘీభావంగా భారతదేశంలో ప్రతి ఒక్క రాష్ట్రంలో జిల్లాల్లో కూడా ఈ యొక్క తిరంగా యాత్రలు జరపాలని చెప్పి కేంద్ర పార్టీ ఆదేశాల ప్రకారం ఈరోజు రేపు పదిహేడో తారీఖు జరగబోయే తిరంగా ర్యాలీలో మా యొక్క ఏదైతే ఆంధ్రప్రదేశ్లో మహాకూటమి ఉందో ఈ యొక్క మూడు పార్టీల ఆధ్వర్యంలో జాతీయ జెండాలతో ఈ యొక్క తిరంగా ర్యాలీ వేల మందితో.
చేద్దామా? అందరికీ నమస్కారం. ఈ రోజున ఎన్డీఏ కూటమి భారతదేశంలో మోడీ గారి నాయకత్వాన భారత సైనికుల యొక్క వీర శౌర్యాలని ప్రపంచం ముందు చాటం మనందరం గమనించాం. పహల్గాంలో జరిగినటువంటి దాడికి స్పందన ప్రతిస్పందన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎట్లా ఇస్తుంది అనేటువంటిది యావత్ ప్రపంచానికి చాటి చూపించాం.
ఆర్మీ చేసినటువంటి సాహస కృత్యాలు గత డెబ్బై సంవత్సరాలలో ఏ ప్రభుత్వమైనా ఉండనివ్వండి, పాకిస్తాన్ గుణపాఠం నేర్పడంలో ఎన్డీఏ కూటమి ముందంజలో ఉందని మాత్రం మనం చేసుకుంటాం. మోడీ గారి నాయకత్వంలో ఉండేటువంటి ఎన్డీఏ కూటమి ఈ రోజున డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు కానీ, హోమ్ మినిస్టర్ అమిత్ షాజీ కానీ భారతదేశ కీర్తి పతాకాన్ని ప్రపంచంలో ఎగరవేసినటువంటిది మనతో చూశాం. దానికి అనుగుణంగానే ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి చర్య ఏదైతే ఉన్నదో అది గర్హిస్తున్నాం. టర్కీ సైనికులతో పాకిస్తాన్ సైనికుల్లాగా రావటం ఏదైతే ఉందో దీన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా భారత ప్రభుత్వం కానీ, ఎన్డీఏ కూటమిలో ఉండేటువంటి పార్టీలు కానీ అది సహించేటువంటి పరిస్థితి లేదు. ఇంటర్నేషనల్గా వయలేషన్ మాత్రం ఉన్నది. ఇంటర్నేషనల్ వయలేషన్ ఏదైతే ఉన్నదో టర్కీ ప్రభుత్వం చేసినటువంటిది సహాయం, దీన్ని ఎన్డీఏ కూటమి ఎట్టి పరిస్థితులు దీన్ని మాత్రం అంగీకరించే ప్రశ్న ఉండదు. Internal affairs of Pakistan and India, వేరే దేశం మిలిటరీ వాళ్ళని పంపించి వాళ్ళ ద్వారా చేయించడం ఏదైతే ఉన్నదో ఇది మాత్రం గర్హించేటువంటి విషయం మాత్రం దీన్ని చాటి చెప్పాల్సిన అవసరం భారత ప్రజలకు అందరికీ ఉన్నదని మనం చేస్తున్నాను. ఇంటర్నేషనల్ వయలేషన్ ఇది మాత్రం, ఇంటర్నేషనల్ వయలేషన్ ఏదైతే ఉన్నదో యునైటెడ్ నేషన్స్ దీన్ని అర్థం చేసుకోవాల్సిన మనం చేస్తున్నాం. యుఎన్ఓ దీన్ని సీరియస్గా తీసుకోవాలని మేము కోరుతున్నాం. ఈ రోజున గుంటూరులో రేపు జరగబోయేటువంటి పదిహేడు తారీఖు జరగబోయేటువంటి తిరంగా యాత్రలో ఏ రాజకీయ పార్టీ యొక్క జెండాలు మాత్రం ఉండవు.
భారతీయ భారత ప్రభుత్వం చెప్పినటువంటి ఏ త్రివర్ణ పతాకం ఏదైతే ఉందో, అశోక చక్రవర్తి ఏందో అది మాత్రమే అన్ని పార్టీలు దీన్ని తీసుకొని ముందుకు పెడతాయి. ఈ కూటమి భారతదేశం యొక్క సౌభ్రాతృత్వానికి అత్యున్నత స్థానానికి నిలబెట్టడంలో కూటమి మాత్రం ఉందని మీకు మనవి చేస్తున్నాం. మేము ముస్లిం సోదరుని ఆహ్వానిస్తున్నాం రేపు తిరంగా యాత్రకు. క్రిస్టియన్ సోదరుని ఆహ్వానిస్తున్నాం. మనం కూడా ఇక్కడ మతానికి సంబంధించినటువంటిది కానీ కాదు, తీవ్రవాదానికి సంబంధించినటువంటిది. అందుకని చూసాం ఇండియన్ ఆర్మీ రిస్ట్రైంట్ ఎంత ప్రదర్శించిందంటే సివిలియన్స్ మీద ఒక అటాక్ చేయలేదు. అసలు అటాక్ చేస్తే ఓన్లీ ఎక్కడైనా ఉగ్రవాద సంస్థలు వాళ్ళు అటాక్ చేయడం జరిగింది. కాబట్టి ఇది ఎన్డీఏ కూటమి యొక్క విజయం మనం చేస్తూ పదిహేడు తారీఖు దానికి మీ అందరూ కూడా సహకారం చెప్పి కోరుతూ, ముందుగా మా మిత్ర పార్టీ అయినటువంటి మంచి పార్టీ అయినటువంటి మా మిత్రులు తెలుగుదేశం ప్రభాకర్ గారిని, అట్లయిన తర్వాత మా మిత్రుడు అడ్వకేట్ వెంకటేశ్వర గారు కూడా వారి యొక్క మనం చేయాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మొన్న జరిగినటువంటి పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాద చర్యకి ప్రతీకారంగా ఏదైతే ఉగ్రవాద చర్యల్ని ముట్టు పెడతామని చెప్పేసి ప్రధానమంత్రి మోడీ గారు ఏదైతే ఇచ్చారో దానికి మన దేశం సైనికులు, సాయుధ బలగాలు మొత్తం కూడా పోరాడి భారతదేశం అంటే ఇది అని సాటి చెప్పి భారతదేశ ఆయుధ బలం ఎలా ఉంటుందో మరి పాకిస్తాన్కి చూపినటువంటి మన ఏదైతే సాయుధ బలగాల సైనికులందరూ కూడా మా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలానే దేశభక్తి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయాలని చెప్పేసి మన సైనికులు చేసినటువంటి ఆ రోజు ప్రదర్శించినటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి కూడా దేశభక్తి ద్వారా అందరూ కూడా ఐకమత్యంతో ప్రధానమంత్రి మోడీ గారికి సైనికులకి సపోర్టుగా ప్రతి పౌరుడు ఉన్నాడని చెప్పేసి తెలియజేస్తూ, దీని దిశగా రేపు తిరంగా యాత్ర అనేది ప్రతి ఒక్కరు ప్రదర్శన అనేది చేయాలని చెప్పేసి ప్రధానమంత్రి మోడీ గారి పిలుపు మేరకు కూటమి అభ్యర్థులైనటువంటి కూటమి మరి ఎవరైతే భాగస్వామి అయినటువంటి తెలుగుదేశం పార్టీ అలానే జనసేన మూడు పార్టీలు కలిసి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కూడా వచ్చి మన దేశంలో ప్రధానమంత్రి మోడీ గారు చేసినటువంటి కృషి, అలానే సాయుధ బలగాలు చేసినటువంటి కృషి, దేశభక్తి, ఐకమత్యత అంతా కూడా ప్రతి పౌరుడికి తెలియజేసే విధంగా రేపు తిరంగ యాత్ర ఉంటుందని చెప్పేసి దీనికి అందరూ కూడా కూటమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వచ్చి దీన్ని జయప్రదం చేయవలసిందిగా రేపు పదిహేడవ తారీఖున హిందూ కాలేజీ దగ్గర నుంచి కూడా అంబేద్కర్ బొమ్మ దాకా మరి నడక ద్వారా మరి అందరూ కూడా పాల్గొంటారు. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఎనిమిది గంటలకు వచ్చేసి దీన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
Media సోదరులందరికీ నమస్కారం. భారతదేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలు ప్రపంచవ్యాప్తంగా గమనిస్తున్నారు. మరీ ముఖ్యంగా భారతదేశంలో ఐకమత్యం అనేది ఏ రకంగా ఉందో కూడా అందరం చూసాం. ఈ పరిణామాల నేపథ్యంలో రాజకీయ పార్టీలుగా రాజకీయ నాయకులకి, అలానే ఎవరైతే బోర్డర్లో దేశ రక్షణ కోసం ఉన్నటువంటి సైనికులకి మనోనిబ్రాన్ని కలిగించే విధంగా రాజకీయ పార్టీలుగా మా వంతు మేము వాళ్ళ సపోర్టుగా ఉండాలి అనే ఒక ఆలోచనతో అన్ని రాజకీయ పార్టీలు కూడా వాళ్ళ సపోర్టుగా ఉంటున్నాయి. దానిలో భాగంగానే మున్ముందుగా జనసేన పార్టీ నుంచి వారి మనోనిబ్బరం కోసం అన్ని దేవాలయాల్లో కూడా, హిందూ దేవాలయాలు, మసీదులు, చర్చిల్లో కూడా పూజలు చేశాం. చనిపోయిన వాళ్ళ ఆత్మ శాంతించాలని, ఉన్నటువంటి వాళ్ళకి ఎవరైతే అక్కడ పోరాటంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా ధైర్యం కలిగించాలని చెప్పేసి దేవుణ్ణి కోరుకున్నాం. అలానే రాజకీయ నాయకులు కూడా ఎవరైతే దీన్ని ముందుండి నడిపిస్తున్నారో ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ధైర్యం కలగాలని కూడా కోరుకున్నాం. ఆ దిశలో భాగంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం ఆ రెండు పార్టీలు కూడా మూడు రోజులు తిరంగారం చేయాలని ఒక పిలుపునిచ్చే ఉన్నారు. ప్రజలందరూ కోరేది ఒకటే, నేను మన కోసం అక్కడ ఎవరైతే బోర్డర్లో కాపలా కాస్తున్నారో వాళ్ళకి తెలుసు యుద్ధం వస్తే యుద్ధంలో ఏమైనా జరగచ్చు అని. కానీ చనిపోతామని తెలిసి అక్కడ ఉండటం అనేది ఒక సామాన్యుడికి వల్లయ్యే విషయం కాదు అది. సో అలాంటి కుటుంబాలకి, అలాంటి వ్యక్తులకి ఖచ్చితంగా మనం మీ వెనక మేమున్నాము అనే భరోసా కల్పించవలసినటువంటి బాధ్యత వేరేగా, అంటే మనంలాగా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఉన్నటువంటి పెద్ద బాధ్యత అది. ఇవాళ ఆ బాధ్యతలోనే భాగంగానే కూటమిలో ఉన్నటువంటి మీ పార్టీలో అందరం కూడా మీ వెనక మేమున్నాము అని చెప్పేసి వాళ్ళ భరోసా కల్పించాలనే ఉద్దేశంతో.